అరెస్ట్ చేయాలి. సుప్రీంకోర్టు న్యాయవాది గవాయి పైన దాడి చేసిన దుండగును వెంటనే అరెస్టు చేయాలి. అరెస్టు చేయాలి. సుప్రీంకోర్టు న్యాయవాది గవాయి పైన దాడి చేసిన దుండగును వెంటనే అరెస్టు చేయాలి. మిత్రులారా, ఈరోజు పోయిన నెలలో జరిగిన ఢిల్లీలో సుప్రీంకోర్టు న్యాయవాది గవాయి పైన ఒక న్యాయవాది అయిన ఒక అగ్రవర్ణాలకు చెందిన ఒక లాయరు, ఆయన కూడా ఒక దళితుడు, సుప్రీంకోర్టు తీర్పిచ్చే న్యాయవాది, వీళ్ళకెందుకు ఇంత పెద్ద హోదా అని దాన్ని ఓర్వలేక ఒక విష్ణుమూర్తి విగ్రహాన్ని అడ్డం పెట్టుకొని ఈ యొక్క సుప్రీంకోర్టు ఒక మెజిస్ట్రేట్నే ఒక మాదిగలకే ఇంత పెద్ద హోదా ఉందని ఆలోచన చేసి దాన్ని కుట్ర పన్ని ఒక అగ్రవర్ణ నాయకులు దీనిపైన ప్లాన్గా చేసుకొని మరి ఏదైతే ఒక రాష్ట్రంలో అది శిథిలావస్థకున్న ఒక విష్ణుమూర్తి విగ్రహం, ఆ విగ్రహాన్ని గతంలో కొంతమంది దుండగులు దాన్ని ధ్వంసం చేస్తే ఆ విగ్రహం కోసం ఆ న్యాయవాది దాన్ని పిటిషన్ వేస్తే ఆ గవాయి ఆ సుప్రీంకోర్టు న్యాయవాది కాబట్టి ఆయన బెంచ్ మీదకి వస్తే ఈ యొక్క విష్ణుమూర్తి విగ్రహాన్ని తలని ధ్వంసం చేసిన దుండగులని మీరు అరెస్టు చేయలేదు, శిక్షించలేదు, మళ్ళీ నిర్మాణం చేయాలని వాళ్ళు ఏదో వ్యాఖ్యలు చేస్తే ఆ సుప్రీంకోర్టు గవాయి గారు సూటిగా చెప్పారు, ఇది మా చేతిలో లేదు, మా పరిధిలో లేదు, ఆ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మాత్రమే, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ రాష్ట్రంలో ఉన్న నాయకులు మాత్రమే దాన్ని నిర్మాణం చేయాలని చెప్తే వాళ్ళు దాన్ని తిరస్కరించి నువ్వు ఏంది చెప్పేది నా ఆలోచనతోటి చేయకుండా అనవసరంగా ఒక అగ్రవర్ణ నాయకుడు, ఒక దళితుడు ఒక తీర్పిస్తాడని ఆయన పైన బూటు చెప్పు తీసుకుని ఆయన ఇగ్గడంతో ఆయన మనస్తాపం గురై దేశవ్యాప్తంగా ఈ యొక్క దళిత సంఘాలు ఒక గవాయి పైన కాదు, ఒక అంబేద్కర్ పైననే దాడి చేసిన విధంగా మనమంతా కూడా ఇదై మరి ఈ నెల 25 నుంచి మరి ఎన్నో కార్యక్రమాలకు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చారు. మరి మొన్ననే 13 తారీఖు రోజు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేశాం. మరి ఈరోజు 17వ తారీఖు రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని మండల కేంద్రంలో MRPS అనుబంధ సంఘాలు, మరి దాంతోపాటు అంబేద్కర్ సంఘాలు, మరి సంఘాలతో కలిపి ఈ యొక్క కార్యాచరణ నిర్వహించినాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు ధన్వాడ మండలంలో మన సోదరులు బీఎస్పీ నాయకులు కానీ, MRPS నాయకులు కానీ, అంబేద్కర్ సంఘం నాయకులు అందరూ కూడా కలుసుకొని ఈ సంఘటనకు నిరసనగా మరి పునరగా ఇట్లాంటి కార్యక్రమంలో చేయరాదనే ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తున్నాం. నిరసన కార్యక్రమంలో భాగంగానే మరి ఏదైతే దాడిని చేసిన నిందితుని వెంటనే శిక్షించాలి. తక్షణమే ఆ రాష్ట్రం ఢిల్లీ పోలీసులు వారిని అరెస్ట్ చేసి వారిని జైల్లో పెట్టాలని ఈ యొక్క సంఘాలు డిమాండ్ చేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన ధన్వాడ మండల MRPS నాయకులకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.